బుచ్చిరెడ్డిపాలెం మండలం కట్టుబడిపాలెం పంచాయతీ పురంధరపురం గ్రామంలో గ్రామ సభ జరిగింది. ఎంపీడీఓ నరసింహారావు, సర్పంచ్ సోము నిర్మలమ్మతో పాటు పలువురు అధికారులు పాల్గొని స్థానిక ప్రజలు తెలిపిన సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలకు తీర్మానం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నరసింహారావు మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామ సభలు నిర్వహించడం జరిగిందన్నారు. గ్రామంలోని మౌలిక వసతులకు గ్రామ సభలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలు ఐక్యంగా ఉండి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలన్నారు. స్థానిక ప్రజలు తెలిపిన సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు.
స్వర్ణ గ్రామ సభకి సంబంధించి మన కట్టుబడిపాలెంలోని పురంధరపురంలో మనం ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఈ యొక్క ప్రతి గ్రామంలో కూడా మౌలిక వసతులైన కరెంటు, త్రాగునీరు, అదేవిధంగా రోడ్స్, డ్రైన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకునే విధంగా ప్రతి గ్రామాన్ని కూడా అన్ని విధాల డెవలప్ చేసుకునే దానికి వారు మన రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ అవకాశం ఇచ్చింది. దీన్ని ప్రతి ఒక్కరు మండలంలోని ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను.
రోడ్లు ఏమన్నా ఉంటే ఏమైనా.
Yeah.